నవరాత్రి ఉత్సవాల్లో ఒక్కరోజు ఒక్కో ప్రాంతానికి వివిధ వాహనాలపై శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నుండి సేవ బయలుదేరినని నంబి వేణుగోపాలాచార్య తెలియజేశారు. దీనికి గాను పంచాంగాలలో పెద్దలు రాసిన ప్రకారం సోమవారం బతుకమ్మ జరుపుకోవాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని కాపువాడ అన్నపూర్ణ టాకీస్ ప్రాంతంలో స్వామివారి సేవ బతుకమ్మ రోజు నాడు సోమవారం నాడు విచ్చేయునని తెలిపారు. అక్టోబర్ రెండు గురువారం దసరా జరుపుకోవాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా భక్తులకు ప్రజలందరికీ బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. సమస్తమైనటువంటి యొక్క భక్తకోటికి, భగవద్ బంధువులకు, భాగవతోత్తములకు అందరికీ కూడా దసరా నవరాత్ర శుభాకాంక్షలు. ప్రత్యేకంగా బతుకమ్మ పండుగ దసరా శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం నుండి ఈ నవరాత్రోత్సవాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీధికి సేవ బయలుదేరి భగవంతుడు అందరికీ దర్శనం ఇస్తాడు అని మనకు ప్రాచీనం నుంచి వస్తున్న ఆచారము, శాస్త్రము. అలాగే నవరాత్రాలు ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభమైనాయి. రేపు వచ్చేటువంటి యొక్క రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున దసరా పండుగ జరుపుకుంటున్నాం. దానికి ముందుగా రేపు వచ్చేటువంటి ఒక సోమవారము అంటే రేపటి రోజున బతుకమ్మ పండుగ, సద్దుల బతుకమ్మ పండుగను అందరం జరుపుకోవాలని పంచాంగాలలో వ్రాసి పెద్దల చేత నిర్ణయం చేయబడ్డది కనుక రేపటి రోజున అనగా ఇరవై తొమ్మిది సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు రోజున సద్దుల బతుకమ్మ. ఇదే రోజున స్వామి వాతావరణం అనుకూలిస్తే కాపువాడ అన్నపూర్ణ థియేటరు ఆ ప్రాంతమంతా కూడా స్వామి సంచరించేటువంటి అవకాశం ఉంటుంది, అందరికీ దర్శనం ఇచ్చే అవకాశం ఉంటుంది కనుక అందరికీ మళ్ళీ ఒకసారి బతుకమ్మ పండుగ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై శ్రీమన్నారాయణ.